జగిత్యాల జిల్లా కోరుట్ల మండలం ఐలాపూర్లో ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు పోలీసులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. 2 రోజుల క్రితం యూరియాపై కోరుట్ల ఎమ్మెల్యే అసత్య ప్రచారాలు చేస్తున్నాడంటూ కాంగ్రెస్ నేత జువ్వాడి కృష్ణారావు ఎమ్మెల్యే సంజయ్ చర్చకు రావాలని సవాల్ విసిరారు. ఈ మేరకు ఐలాపూర్ రైతు వేదిక వద్దకు వెళుతున్న బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. మరోవైపు చర్చకు వెళుతున్న కాంగ్రెస్ నాయకులను సైతం పోలీసులు అడ్డుకున్నారు. దీంతో కొద్దిసేపు గందరగోళ పరిస్థితి నెలకొంది. వెంటనే అప్రమత్తమైన పోలీసులు ఇరు పార్టీల నాయకులను అక్కడి నుండి వెళ్లగొట్టారు. కాగా 2 రోజుల క్రితం కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక యూరియా కోసం రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే.
గారు తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది. ఏదైతే యూరియా ఉన్నదో పాస్బుక్ ఒకటే బస్తా యూరియా ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అది అవాస్తవం. ఎకరానికి 2 బస్తాలు వేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే జింక్ ఏదైతే ఉందో ఒక యూరియా బస్తాకు 1000 రూపాయల జింకు
అంటగడతాం.
అని అనడం జరిగింది. ఎక్కడ కూడా జింక్ అనేది సప్లై చేయడం లేదు. ఏది ఓన్లీ ఒక మన యూరియా బస్తానే ఇవ్వడం జరుగుతుంది. దీన్ని తప్పుగా మాట్లాడాడు కాబట్టి నేను చర్చా వేదికకి రమ్మని అడగడం జరిగింది. కానీ మేము వెయిట్ చేస్తున్నాం. హాఫ్ అన్ అవర్ అయిపోయింది, 45 మినిట్స్ అయిపోయింది. మేము 10:30కి రావడం జరిగింది ఇక్కడికి, కానీ ఇదివరకు కూడా రాలేదు. కాబట్టి మేము ఎమ్మెల్యే గారిని కోరేది ఇలాంటి అబద్ధపు ప్రచారాలు చేయొద్దు. ఇప్పటికైనా నేను తప్పు మాట్లాడినా అని ప్రజలకు, రైతులకు క్షమాపణ చెప్పాలని నేను కోరుతున్నాను.